Dwaraka న్యూస్కి స్వాగతం. దివ్యాంగుల సమస్యలను తీర్చండి, దిడ్ల సురేష్. ఇటీవల జరిగిన సమావేశంలో దివ్యాంగుల సమస్యలను తీర్చాలని ఏపీ పీహెచ్సీ జేఏసీ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు దిడ్ల సురేష్ ఓ ప్రకటనలో తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణం నందు దిడ్ల సురేష్ అధ్యక్షతన మానవ హక్కుల రిజిస్టర్ చైర్మన్ అడ్వకేట్ యాళ్ల హనోక్ వర్ధన్ బాబు సమక్షంలో ఇటీవల పశ్చిమ గోదావరి జిల్లా దివ్యాంగుల భవిష్యత్తు కార్యాచరణ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ, ప్రభుత్వాలు మారినా, పాలన మారినా దివ్యాంగుల జీవితాల్లో ఏమాత్రం మార్పు ఉండడం లేదని, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా దివ్యాంగుల ఓట్లు ఉపయోగించుకుంటున్నారే తప్ప దివ్యాంగులకు చేయూత ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలు పూర్తి కావస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట దివ్యాంగులు అనే 4 అక్షరాల మాట రాలేదని, ఇది ఎంతో శోచనీయమని అన్నారు. ఈ ప్రభుత్వం దివ్యాంగులపై చూపిస్తున్న మొండి వైఖరిని తప్పుపట్టారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి తప్పనిసరిగా కొన్ని అంశాలను ప్రస్తావించారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క అవివాహ దివ్యాంగునికి రేషన్ కార్డు మంజూరు చేయాలి. 10వ తరగతి ఆపై చదివిన ప్రతి ఒక్క దివ్యాంగునికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి. చదువులేని దివ్యాంగులకు ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో దివ్యాంగ ఉపాధి శిక్షణా కేంద్రం ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ ఉద్యోగ కుటుంబ సభ్యులు కలిగి ఉన్న దివ్యాంగులు వారి సొంత ఖర్చుల నిమిత్తం సహాయం చేసేవారు ఎవరు ఉండరు గనుక మానవతా దృక్పథంతో వారికి పింఛను వెంటనే మంజూరు చేయాలి. స్వతహాగా గవర్నమెంట్ ఉద్యోగం కలిగి ఉంటే తప్ప ఎట్టి పరిస్థితుల్లో పింఛన్ తీసివేయకూడదు. ఆర్టీసీ బస్సుల్లో దివ్యాంగులకు ఉచితంగా ప్రయాణించే సౌకర్యం కల్పించాలి. విభజించిన ప్రతి జిల్లా కలెక్టరేట్లోనూ దివ్యాంగునికి సేవలు కొనసాగాలి. ప్రతి ఒక్క దివ్యాంగునికి తన స్వతహాగా జీవించే నిమిత్తం 5 లక్షల రూపాయలతో కూడిన సబ్సిడీ రుణాలు వెంటనే మంజూరు చేయాలి. దివ్యాంగులు నివసించేందుకు టిడ్కో గృహాలు, ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి. ప్రతి ఒక్క జిల్లా నుంచి ఒక దివ్యాంగునికి రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా పింఛను 3,000 రూపాయల నుండి 6,000 రూపాయలు, మంచానికి పరిమితమైన దివ్యాంగులకు 10,000 రూపాయలు అందజేయాలి. దివ్యాంగుల రక్షణ కోసం 2016 చట్టం వెంటనే అమలు చేయాలి. ఈ విధంగా ఈ మా యొక్క అంశాలను పరిగణలోకి తీసుకొని ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఈ మా యొక్క అత్యవసర అవసరతలు తీర్చే ప్రత్యేక హామీ ఇచ్చిన ఎడల రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులు అందరం కలిసి ఏకతాటిపైకి వచ్చి ఆ పార్టీని గెలిపించుకుంటామని పిలుపునిచ్చారు.
హానోకు వర్ధన్ బాబు మాట్లాడుతూ రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చిన అనంతరం దివ్యాంగులకు చట్టంలో ఉన్న రిజర్వేషన్లు అమలుపరిచే దిశగా ప్రభుత్వాలు పనిచేయాలని, లేని ఎడల వారి అవసరతలు తీర్చేవారు లేక వారి బాధలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక వారు చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని, ఇకనైనా ప్రభుత్వాలు స్పందించి వీరిని గుర్తించి వీరి అవసరతలు తీర్చాలని కోరారు. దుర్గాప్రసాద్ మాట్లాడుతూ ఏ ప్రభుత్వం అధికారం వచ్చినా దివ్యాంగులకు మేలు జరగడం లేదని, రాబోయే ప్రభుత్వంతో అయినా దివ్యాంగులకు మంచి జరుగుతుందని ఆశిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు దిడ్ల సురేష్, మానవ హక్కుల register chairman advocate Yalla Hanuk Vardhan Babu, Durgaprasad, P Vasu, S Durga తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు మాకు 300 యూనిట్లు ఎందుకు కట్ చేశారు? 300 యూనిట్లు పేరు చెప్పి కొన్ని వందల వేల పెన్షన్ తీసేశారు. అటువంటి ఏమీ లేకుండా దయచేసి అవన్నీ పెన్షన్లు కరెంటు బిల్తో సంబంధం లేకుండా ప్రతి హ్యాండిక్యాప్డ్కి 40% పైన ఉన్న ప్రతి ఒక్కరికి కంపల్సరీగా పెన్షన్ ఇవ్వాలి. అది పర్సంటేజ్తో సంబంధం లేకుండా నిజాయితీగా ఉన్న ప్రతి వికలాంగుడికి పెన్షన్ కంపల్సరీగా ఇచ్చి తీరాలి. ఈ మూడు డిమాండ్లు ఖచ్చితంగా పెడుతున్నాం. అలాగే చట్టం ఎప్పటి నుంచి 2016 నుంచి జరిగింది, కానీ ఇప్పటికి 9 ఏళ్ళు 10 ఏళ్ళు అవుతుంది, దాన్ని అమలు చేసిందే లేదు ఏ గవర్నమెంట్ కూడా. దాన్ని కూడా అమలు చేయమని కోరుకుంటున్నాం. మేము ముఖ్యంగా అయితే మూడు డిమాండ్లు అడుగుతున్నాం. ఈ వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి. ఇవి మేము నిర్ణయం తీసుకున్నాయి. మా సోదరులు ఫ్రెండ్స్ మిగతా వివరించి మాట్లాడు.
Then human rights chairman NGO. ఇప్పుడు మన దివ్యాంగులకు జరుగుతున్నటువంటి నష్టాల గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే, ఏ ప్రభుత్వం వచ్చినా సరైన ఆదరణ లేకుండా నడుస్తుంది. ఇప్పుడు దివ్యాంగులకు ఒక మన సహోదరుడు ఒకడు చెప్పినట్టుగా అంత్యోదయ స్కీమ్ అని ఒకటి ఉంది. ఆ స్కీమ్లో వీళ్ళకి ఆదరణ లేదు కాబట్టి హ్యాండిక్యాప్డ్కి వాళ్ళు జనాలు ఎంతమంది అని లెక్క లేకుండా అన్నపూర్ణ అంత్యోదయ స్కీమ్లో ప్రతి ఒక్కళ్ళకి 35 నుంచి 50 కేజీలు బియ్యం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఏ ప్రభుత్వం మీద అయినా ఉంది. ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా అమలు చేస్తున్నారో తెలియదు, కానీ ఈ విషయంలో తహసీల్దార్స్ ఉన్నటువంటి తహసీల్దారు సరైన నిర్ణయం తీసుకుని ఈ రికమెండేషన్స్ ప్రతి ఒక్క వికలాంగులకి 40% డిజబిలిటీ ఉన్న వాళ్ళకి రికమెండ్ చేయాలి. అంతేకా.
మాకు మాకు డిఎస్సి నోటిఫికేషన్స్ ఇవ్వలేదు. ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు లేకపోవడం వల్ల మేము ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సరే, ఉద్యోగాలు లేకపోవడం వల్ల సరైన వేతనాలు కూడా మాకు లేవు. ఎలా జీవించాలో కూడా మాకు ఆస్కారం తెలియట్లేదు. కాబట్టి దీన్ని ప్రభుత్వం ఆచరణలో పెట్టాలనేసి మేము కోరుకుంటున్నాం. That's all.
మరి వికలాంగులు అంటే జగన్మోహన్ రెడ్డి ఏ మాట పట్టించుకోలేదు. ఇప్పుడు 4 సంవత్సరాలు అయ్యింది. ఇప్పటికొచ్చి వికలాంగుల మాట ఎత్తలేదు. వికలాంగుల పెన్షన్ కానీ ఏం పెంచలేదు. మరి వికలాంగులు ఎలా బతుకుతారు? జగన్మోహన్ రెడ్డి మరి ఏం పెంచలేదు. అన్ని వాగ్దానాలు చేశారు. అందరికి ముసలోళ్ళకి అందరికి 3,000 పెంచాడు. వికలాంగుల కంటే మాట జగన్మోహన్ రెడ్డి అసలు మాట ఎత్తలేదు. మరి అదండి.
మరి 4 సంవత్సరాలు అయ్యింది జగన్మోహన్ వచ్చి వికలాంగుల మాట ఎత్తలేదు. వృద్ధులకి వికలాంగులకి అందరికీ పెంచాడు కానీ మాకు రూపాయి పెంచలేదు. ముసలోళ్ళకి, ఆటో డ్రైవర్కి, మంగళూరు సాకులకి ఇచ్చాడు. వికలాంగులు అంటే మాట, వికలాంగుల మాట ఎత్తలేదు. మరి ఇప్పుడైనా న్యాయం చేసి మరి జగన్మోహన్ రెడ్డి మాకు పెంచితే మేము ఆనందపడతాం.
గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి మీరు మొదట్లో హామీ ఇచ్చిన ప్రకారంగా దివ్యాంగులకు ఇప్పటి వరకు ఏవి మా వంక చూడలేదు. మా వైపు ఆసరా ఇప్పుడు ఆటో వాళ్ళకి కానీ, ఇస్త్రీ చేసుకునే వాళ్ళకి కానీ, బట్టలు కుట్టుకునే వాళ్ళకి కానీ, చేతి పని చేసుకునే వాళ్ళందరికీ సాయం చేశారు. ఎటో ఇచ్చి వికలాంగులకు మట్టుకి ఏ సాయం అందలేదు. ఏంటంటే వికలాంగులకు ఇచ్చినా మాకేం ఉపయోగం ఉంటుంది, వాళ్ళు కట్టలేరు రేపు అన్నాక వాళ్ళ భారం మా మీద పడుతుందని ఆలోచించి మాకేమైనా లబ్ధి చేయలేదు మీరు అని దాని గురించి అడుగుతున్నాను. అయితే ఇప్పుడు వచ్చే 3000 కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు దిగే ముందు ఆయన సైన్ చేసి దిగిపోయారు. ఆ 3000 నడుస్తుంది తప్ప ఇప్పుడు వచ్చి రూపాయి పెరగలేదు. అవునే 3000 తప్ప
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు ఇప్పుడు వచ్చి మీరు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, రూపాయి పెరగలేదు. అయితే మాతో పరంగా వృద్ధులకు మటుకి పెరుగుతూ వచ్చింది, మాతో సమానంగా వాళ్ళకి పెరిగింది. వాళ్ళకు వెనక ముందు కొడుకులు ఉండొచ్చు, ఎవరు ఉండొచ్చు, చేసాయి ఉండొచ్చు. మాకంటూ ఎవరున్నారు? ఎవరు లేరు. అలాగని కొంతమందికి ఇల్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు, అద్దెలు కట్టుకొని ఆ రోజు ఆ రోజు బతికే వాళ్ళు కూడా ఉన్నారు. వాటి నిమిత్తం మీరే సాయం చేయగలరంటే చెప్పండి, లేదనుకుంటే రేపు పొద్దున్న మీ మీద ఆశపడి ఇంతవరకు ఉంటున్నాం. తర్వాత మీ చేయలేము అంటే మేము చేసేదేం లేదు.
ఇబ్బంది పడుతున్నాము. ఆల్రెడీ మేము అవుట్సోర్సింగ్లో చేస్తాం కానీ ఖాళీ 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 జీతాలు ఏం సరిపోవట్లేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు పిల్లలతో ఎలా బతకాలో కూడా అర్థం అవ్వట్లేదు. 3000 పెన్షన్ ఒకటి రావట్లేదు. అది ఇది.